నాకు కొద్దిగా వచ్చింది అబ్బాయి, తలకాయ వచ్చింది అండి.
తలకాయ వేరేది పడదా అతికిచ్చి
తలకాయ ఆయన ఇచ్చింది.
ఉందబ్బా.
చంద్రబాబు దమన నీతి నశించాలి. చంద్రబాబు దమన నీతి డౌన్ డౌన్ రెడ్ బుక్ రాజ్యాంగం. లాలి జోగి రాజ్యం నాయకత్వం.
ఎలా సార్ ఈ అరెస్ట్ ఎలా చూస్తారు? మీరు నిజంగా ఈ భూమి అక్రమాలు పాల్పడ్డారా?
అందరూ కొనుక్కున్నట్టే కొనుక్కున్నాం. అంటే అమ్మినోళ్ళు అన్ని చూపించే మేము అలాగే అన్నాం. ఈనాడు పేపర్లో వాళ్ళు ప్రకటన అమ్మారు, మేము కూడా ప్రకటించాము.
ఏసీబీ అధికారులకి ఏం చెప్పారు?
ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఈరోజు మా నాన్నగారి మీద కక్ష పూరితంగా నన్ను అరెస్ట్ చేస్తా ఉన్నారు.
సార్, ఎలా ఫైట్ చేయబోతున్నారు?
అంచెలంచెలుగా ఎదిగాడు. ఒక బలహీన వర్గాల వాడు, ఒక గౌడ కులస్తుడు ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి, మమ్మల్ని జైలు పాలు చేస్తే మీరు ఆనందం పొందుతారు. ఏంటి దుర్మార్గం? నిజంగా తప్పు చేసుంటే, నిజంగా మా కుమారుడు తప్పు చేసుంటే శిక్షించిన అదొక అందం. కానీ ఏమీ తెలియకుండా ఈ విధంగా చేయటం ధర్మం కాదు, మీకు న్యాయం కాదు. ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యవాదులారా, ఒక్కసారి మీరు జైల్లో.
రెడ్ బుక్ రాజ్యాంగం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.